అందరికీ విలేకరులకి, కాకినాడ రూరల్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరి సత్యబాబు గారికి, అనంతలక్ష్మి గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం. కొన్ని వాస్తవాలు మీకు తెలియజేయాలి. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పిల్లి సత్యబాబు గారిని పిలిపించడం జరిగింది. ఒకటే మాట దంపతులు ఇద్దరు చెప్పారు. ఆ రోజు అనంతలక్ష్మి గారికి కాలు ఎరగడం ఏదో జరిగింది, అదే నొప్పితో ఆవిడ వచ్చారు. మేము పార్టీకి ఏ రోజు ద్రోహం చేయము, మేము పార్టీలోనే చనిపోతాం, పార్టీ జెండా కప్పాలి తప్పితే మేము పార్టీకి ఎప్పుడూ వ్యతిరేకం కాదని బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు తగ్గొట్టి చెప్పడం జరిగింది. అలాగే కూటమి నిబద్ధతతో అందరం కూడా నేనవచ్చు, సత్యబాబు అవ్వచ్చు, భార్యా పిల్లలతో పనిచేశారు కేడర్ అందరూ కూడా. మరి అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి కూటమి అన్నాక. సమస్యలు కొంతమంది ఓపికగా భరాయించగలరు, కొంతమందికి ఆత్మాభిమానం చంపుకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి. ఇప్పుడు అన్నీ ఆయన వివరంగా చెప్పారు. రాత్రి చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి, పల్లా శ్రీని గారికి ఫోన్ చేసి సత్యబాబు గారి ఇష్యూ నన్ను వెళ్ళమని నారాయణ గారు చెప్పారు, సార్ ఆదేశాలని చెప్పి. రాత్రి నుంచి ట్రై చేస్తుంటే పొద్దున దొరికారు ఆయన. సరే, ఏదేమైనా పార్టీకి కమిటెడ్ వర్కరు, శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అతను బంధుత్వాలకి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి దమ్మున్న నాయకుడు పిల్లి సత్యబాబు గారు. అటువంటి వ్యక్తిని పార్టీ ఎప్పుడూ కూడా తక్కువ చేయడం కానీ ఇంకో విధంగా చేయడం కానీ పార్టీకి ఏ విధమైన ఆలోచన లేదు. ఇప్పుడు సత్యబాబు గారితో అందరూ మాట్లాడారు, రాష్ట్ర పెద్దలందరూ, రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు రామకృష్ణ గారు అనంతలక్ష్మి గారితో మాట్లాడారు, సతీష్ గారు అందరూ మాట్లాడారు. ఏది ఏమైనా ఇక్కడ ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఇది పార్టీలో అంతర్గత వ్యవహారం. ఆయన కూడా ఈరోజు కూడా పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను చేస్తాను. ఈ విధంగా ఎవరికైనా ఇబ్బందే, కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, కార్యకర్తలు అడుగుతుంటారు, షేరింగ్ సరిపోదు, ఇవ్వలేకపోతుంటాం.
ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అర్థం చేసుకునే కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. ఒకసారి అసహనం కూడా ప్రకటిస్తుంటారు. ప్రకటించినా సరే తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళకుండా నాయకుడి మాట మీద కట్టుబడి ఉన్నారు రూరల్ పార్టీలో. ఎందుకంటే స్థానికుడు, మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ జడ్పీటీసీ కాడి నుంచి ఆయన పోటీ చేస్తూ వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ మండల ఎలక్షన్లు అవుతున్నాయో ఈ ప్రాసెస్ని తాత్కాలికంగా పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్కి సీనియర్ నాయకులు ఇద్దరు అబ్జర్వర్స్ వస్తారు. వచ్చి పారదర్శకంగా మండల పార్టీ ప్రెసిడెంట్ని నిర్ణయం చేస్తారు. ఏదైతే పార్టీలో సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం సీనియర్ నాయకులు స్టేట్ పార్టీ నుంచి వస్తారు. వాళ్ళ సమక్షంలో జరుగుతాయి. ఇక్కడ జరిగే వాస్తవాలు జరిగే అన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉన్నాయి. దాని ప్రకారం ఇక్కడ కార్యకర్తల మనోభావాల ప్రకారం మంచి నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ప్రేమించి నాయకుడికి ఎక్కడా కూడా కింద పెట్టి పరిస్థితి లేడు. ఆయన సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్లే విధంగా పిల్లి సత్యబాబు గారి సారథ్యంలో పార్టీ నిర్ణయాలు తీసుకునే విధంగా పార్టీ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే నిన్న మండల పార్టీ విషయాల్లో జరిగిన వ్యవహారాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పార్టీ గమనించింది. అందుకే పార్టీ సీనియర్ నాయకులను ఇద్దరినేసి ఈ మండల పార్టీ ప్రాసెస్ తర్వాత చేస్తారు, అది నిర్ణయం. అదేవిధంగా సత్యబాబు గారి దంపతులుని వచ్చే వారం చంద్రబాబు నాయుడు గారు పిలిచి కూర్చోబెట్టి కాకినాడ రూరల్ సంబంధించి అన్ని విషయాలు కూలంకషంగా డిస్కస్ చేసి తర్వాత నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి నేను నాకు పురమాయించిన రాష్ట్ర మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పల్లా శ్రీని గారు, నారాయణ గారు యొక్క ఆదేశాల ప్రకారం నేను ఆయనతో అన్నీ మాట్లాడాం. అలాగే అనంతలక్ష్మి గారితో మాట్లాడాం. ఇవన్నీ కూడా సవ్యంగా పార్టీ బలంగా పిఠాపురం రూరల్ నియోజకవర్గంలో పార్టీకి రావాల్సిన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పార్టీకి రావాల్సిన షేరు పార్టీకే వస్తుంది. అదేవిధంగా అధికారుల స్పందన కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూటమి ప్రభుత్వంలో అటు జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, అందరి నాయకత్వాల్ని లో ఉన్న గ్రీవెన్స్ కూడా పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళకి అధికారులందరూ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆయన ఏదైతే విషయాలు మీకు తెలియజేశారో ఆ విషయాలన్నింటి మీద తెలుగుదేశం పార్టీ వచ్చే వారంలో దంపతులిద్దరిని పిలిచి కూర్చోబెట్టి నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆల్రెడీ ఇన్ఛార్జ్ వేస్తారు కదా, ఇప్పుడు కొత్త ఇన్ఛార్జిని వేస్తారు కదా.
చెప్తున్నా, ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్తూ
ఇప్పుడు ఆల్రెడీ ఏంటండి ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇప్పుడు ఇంకా ఇన్ఛార్జీలు లేనట్టే. పార్టీ ఎలక్షన్ స్టార్ట్ అయినాయి, మళ్ళీ ఇన్ఛార్జీలు అందరినీ ప్రకటిస్తారు. ప్రకటించే ముందు ఇక్కడ జరిగిన గ్రీవెన్సెస్ ఏమున్నాయో, ఇష్యూస్ ఏమున్నాయో వాస్తవాలన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉన్నాయి. దాని ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ పిల్లి సత్యబాబు గారిని వదులుకోవాలని లేదు. ఇక్కడ ఆయన ఆ సారథ్యంలో తెలుగుదేశం పార్టీ బలీయంగా ఉంది. ఇంకా బలపెట్టవలసిన అవసరాలు ఉన్నాయి. కొన్ని ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ సార్ట్అవుట్ చేస్తారు. తెలుగుదేశం పార్టీకి రావాల్సిన షేరింగ్ ఏది ఉందో కూటమిలో పద్ధతి ప్రకారం ఆ షేరింగ్ ఆయన దగ్గరికి నడుచుకుంటూ వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
నియోజకవర్గం కానీ కాకినాడ రూరల్ కానీ జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారు. సత్యబాబు గారు ఆరోపించింది కూడా జనసేన పార్టీ నుంచి మాకు సమన్వయం కలగట్లేదు, ఏదైనా చిన్న పని చేసినా జరగట్లేదు అంటున్నారు. మీ ఇద్దరి పరిస్థితి ఒకలాగే ఉందనుకోవచ్చా? దానికి పరిష్కారం పార్టీ
ఏమయ్యా ఉండండి ఒక్క నిమిషం.
నేను చెప్తాను,
ఉండండి, మీరు ఏదట
ఈయన వాటేం తెచ్చేసుకున్నాడు అక్కడ.
చెప్తాను.
ఈయనకి వాట నేను అదే ఉన్నాను, నీకు నోరు ఉంది, నువ్వు రాజు అయ్యా బాబు.
ఉండండి, ఓకే ఒకటే ఒకసారి. ఏమండి ఉండు, ఆగా. రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ బలీయంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఆదేశాలకు భార్య పిల్లలతో రాష్ట్రం అంతా కష్టపడి పనిచేశారు. అలాగే జనసేన చేసే చోట జనసేన చేశారు, బీజేపీ చేసే చోట బీజేపీ చేశారు. ఇది కూటమి ప్రభుత్వం. జాయింట్ ఫ్యామిలీలో ఎలాగుంటుందంటే మాంసం కూర వండుతారు, ముందు వచ్చినట్టు నాలుగు మెత్తడి ముక్కలు పడతాయి, వెనకాల ఉంటే దుమ్ము పడవచ్చు. నాకు దుమ్ము పెట్టావు కదా అది మెత్తడి ముక్క ఉందంటే అలా అది కాదు, కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు అవుతాయి. ఇవన్నీ కూడా పార్టీలో ఆల్రెడీ పెద్దలు అందరూ మాట్లాడారు, అన్నీ సర్దుకుంటాయి.
అంటే మీకు ఎమ్మెల్సీ సీట్ ఇస్తానని ఇవ్వకపోవడం చిన్న విషయం.
ఏమండి
మీకు ఎమ్మెల్సీ సీట్ ఇస్తానని చెప్పి, మీకు ఎమ్మెల్సీ సీట్ ఇస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు వదిలేయడం చిన్న విషయం.
ఏమండి ఒకటి చెప్తా అంటారా? ఉండండి. చంద్రబాబు నాయుడు గారు మాకు తండ్రి లాంటి వారు. నాకు ఎమ్మెల్సీ సీట్ ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి, చంద్రబాబు గుండెల్లో ఉన్నాం. మా నాయకుడు ముఖ్యమంత్రి, మా యువ నాయకుడు ఆల్రెడీ మన ఇండస్ట్రీస్ శాఖ, IT శాఖ, విద్యాశాఖ మంత్రి. మాకేం కావాలి? నేనే ముఖ్యమంత్రినే, లోకేష్ మంత్రి అవుతే మేము మంత్రి. మేము చంద్రబాబు బాగోవాలి, తెలుగుదేశం పార్టీ బాగోవాలి, అదే సిద్ధాంతం. పదవులు రావాల్సినప్పుడు అవి కాళ్ళ దగ్గరకు వస్తాయి, పదవులు ఎందుకు ప్రజలు మన దగ్గర ఉన్నప్పుడు అయ్యే నడిచి వస్తాయి.
అలాగే సార్, ఒకసారి రెండుసార్లు మెత్తల మొక్కలు మీకు అన్నమాట దుమ్ములే.
అంత మాట ఉండు అత్తమాట దుమ్ములేసినా దుమ్ములో గుజ్జు బాగుంటుంది, పళ్ళు గట్టిగా ఉన్నాయి.
మా రూరల్లో నూరు కూడా ఉండలేదు.
రైట్ రండి.
<laughs>